Hello all my కిలాడీస్, welcome to back our channel Mangalagiri Pilla. Today recipe ఏంటంటే టేస్టీ సాంబార్. ముందుగా తయారీ విధానం చూసేద్దాం పదండి. కావాల్సిన వెజిటేబుల్స్: బంగాళాదుంప, ఉల్లిపాయ, టమాటా, దొండకాయ, బెండకాయ, దోసకాయ, 2 వంకాయలు. మునక్కాయ మిస్ అయిపోయింది, కానీ పక్కకు రెండు ఇంకా ఉంది. సొరకాయ కావాలని సాంబార్లో కానీ తెచ్చాడు మా ఆయన. ముందైతే పప్పు బాగా నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకోవచ్చు. మా అమ్మాయి నిద్రపోతుందని వేయలేదు. పప్పు ఉడికినాక పక్కన బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయినాక, చిన్న చిన్నవి ఉంటే కాయలు కాయలుగా వేసుకున్న బాగుండిద్ది. ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవడమే. కాయలు ముందు కోయకూడదు అంటారుగా, కానీ నాకు ఆత్రం ఆక మర్చిపోయి కోసేసాను. ఆ వెజిటేబుల్స్లో కొంచెం సాల్టు, పసుపు ఈ రెండు యాడ్ చేసుకొని సొరకాయ, దోసకాయ ముక్కలు కూడా అన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక గరిటతో కాకుండా ఇలా ఒక క్లాత్ పట్టుకొని అలా ఎగరేసుకున్నట్టు మిక్స్ చేసుకోవాలి. గరిటతో అయితే అంతా చెదురు చెదురు అయిపోతుంది. అలా ఆయిల్లో 5 మినిట్స్ మగ్గనియాలి. నెక్స్ట్ వచ్చేసి ఓ పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని తీసి ఇలా ఓ గిన్నెలో పోసుకోవాలి. పప్పు ఉడికినాక బాగా స్మాష్ చేసి అందులో ఈ రసం యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ అన్నీ వెజిటేబుల్స్ మగ్గినాక అందులో తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఓ 5 మినిట్స్ మగ్గనిచ్చి ఆ తర్వాత ఈ పప్పులో చింతపండు రసం యాడ్ చేసాం కదా, అది ఈ వెజిటేబుల్స్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓ పావు గంట బాగా మరగనియాలి. ఇలా మరిగినాక సాంబార్ పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు అయితే పెట్టుకుందాం. దానికోసం ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తిరమాత గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ వచ్చిద్ది. ఆ తర్వాత ఎండుమిరకాయలు, చిన్నులపాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక ఆ సాంబార్లోకి యాడ్ చేసుకోవటమే. సాంబార్ పావు గంట మరగనిచ్చినాక అప్పుడు తిరమాత వేసుకోవాలి. అంతే, tasty tasty sambar ready. Next వచ్చేసి వంకాయ ఫ్రై. దానికోసం వంకాయలు ఇలా బారు వంకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచాలి. దానికి పోపు వచ్చేసి ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగినాక వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై అవటానికి కొంచెం సాల్టు, పసుపు వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. గింజలు ముందు వేయొద్దు, ఎందుకంటే బాగా వేగిపోతాయి. 5 మినిట్స్ ఆగినాక కరివేపాకు, తిరుమాత గింజలు వేసి వంకాయలు మగ్గినాక లైట్గా కారం యాడ్ చేసుకోవాలి. చిన్నులపై కారం యాడ్ చేసుకోవాలి. అంతే, రెడీ టేస్టీ సాంబార్ కాంబినేషన్ వంకాయ. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my YouTube channel. Me Mangalagiri Pilla. Bye all.